మెదక్ జిల్లా కొల్చారం మండలం చిన్నగన్పూరు, రంగంపేట, సదాశివనగర్లో గ్రామాల్లో ఉపాధి హామీల్లో పనిచేస్తున్న గ్రామస్తులకి దగ్గరికి వెళ్లి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి నీలం మధు ముదిరాజ్ గారిని గెలిపించాలని కొల్చారం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగలగారి మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లేశం గౌడ్, ఉపాధ్యక్షులు ముత్యంగారి గోవర్ధన్, మండల కాంగ్రెస్ పార్టీ ట్రెజరర్ మధుసూదన్ రెడ్డి, చిన్నగనపురం గ్రామ పిఎస్సిఎస్ చైర్మన్, గ్రామ అధ్యక్షుడు, గ్రామ పార్టీ అధ్యక్షులు గజబోయిన అశోక్, మెదక్ మాజీ కర్- market committee vice chairman Chandapuram Savitri Reddy, Prabhakar Reddy, Rangampeta గ్రామ శాఖ అధ్యక్షుడు గొండా కృష్ణ, బీసీసీఎల్ మండల కార్యదర్శి వెంకటగౌడ్, వంజరి రాజు, నాగం రమేష్, సత్యనారాయణ, అశోక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
బీసీ నాయకులు టికెట్ ఇచ్చారు, బరాబర్ కాంగ్రెస్కి వేస్తామని చెప్తున్నారు. లాస్ట్ గత ఎన్నికల్లో కూడా మన కాంగ్రెస్ పార్టీకి కూడా మెజార్టీ ఇవ్వడం జరిగింది. దాన్ని రెట్టింపు ఉత్సాహంతో సావిత్రక్క రాకతో కూడా మాకు ఇంకొంచెం బలం చేకూరుదని తెలియజేస్తూ, మనం ఏదైతే హామీలు ఇచ్చినామో ఐదు గ్యారెంటీలు అమలు చేసుకున్నాం. ఒక గ్యారెంటీ మనకు ఆగస్టు పదిహేను నాడు రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి మనకు ఏడుపాయల దుర్గమ్మ సాక్షి తెలపడం జరిగింది. అందరూ కూడా ఆ బీజేపీ కానీ ఆ బీఆర్ఎస్ కళ్ళబొల్లి మాటలు నమ్మి మోసపోవద్దని తెలియజేస్తూ, మన ఈజీఎస్ పెట్టిందే మన కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మీ హు- కూలీలకు సరైన వేతనం లేదని గ్రహించి రాహుల్ గాంధీ గారు గారు ఆ గ్యారంటీ కార్డులో పెట్టారు. నెల కనీస వేతనం కింద రోజువారీ కూలీగా నాలుగు వందల రూపాయలు రెట్టింపు చేయడం కూడా జరుగుతుందని గ్యారంటీ కార్డు ఇవ్వడం జరిగింది. దయచేసి మీరు అందరూ కాంగ్రెస్ పార్టీ ఆదరించి చేతి గుర్తుపై పదమూడవ తారీఖు నాడు నీలం మధుకు ఓటేసి గెలిపించాలని మనవి చేస్తున్నాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!